పలమనేరు పట్టణంలోని రంగాపురం క్రాస్ వద్ద నూతనంగా నిర్మించిన శ్రీ వరసిద్ధి వినాయక ఆలయంలో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజలో ఆయన పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ ప్రాంతంలో ఆలయ నిర్మాణం ఏర్పాటు కావడం చాలా సంతోషదాయకమని, ఆ వినాయకుని కృప ప్రజలందరిపై ఉండాలని ఆయన కోరారు. అనంతరం ఆలయ నిర్వాహకులు ఎమ్మెల్యేకి గౌరవ మర్యాదలతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందించారు.
పలమనేరు పట్టణంలో రంగాపురంలో ఈరోజే నూతనంగా వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ప్రతిష్టాపన జరిగింది. దాదాపు 1960 నుంచి కూడా ఇక్కడ వినాయక చవితికి వినాయకుడిని మాత్రం పెట్టి పూజించేటువంటి ఆనవాయితీ ఈ ప్రాంతంలో ఉంది. ఇక్కడ పర్మనెంట్ ఆలయం కట్టాలని చాలా రోజులుగా ఈ ప్రాంతంలో అందరూ కూడా ప్రయత్నాలు చేసి ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఇక్కడ కట్టుకోవడానికి ఒక అవకాశం భగవంతుడు కల్పించాడు. ఎందుకంటే ఇది నేషనల్ హైవే ఇష్యూస్, అదేవిధంగా ఇక్కడ ఒక చింతమాను ఉంది, చింతమాను ఇష్యూస్, అదేవిధంగా ఇక్కడ ఎవరో ముందు నుంచి కుండలు చేసుకుంటా ఉండి వాళ్ళు ఉండేటువంటి సమస్యలు, వీటన్నిటిని కూడా అధిగమించి ప్రధానంగా ఈ ఆలయం ఇక్కడికి రావడానికి రంగాపురంలో ఉండేటువంటి యూత్ ఏదైతే ఇక్కడ యువకులు ఉన్నారో వాళ్లే దీనికి మూల కారణం. ఎందుకంటే వాళ్లే ఎప్పుడు ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుని విగ్రహం పెట్టి బ్రహ్మాండంగా కూడా పట్టణంలో ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. వాళ్ళ ఆలోచనల మేరకే ఆ యువకులందరూ ముందుపడి ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఈ ప్రాంతంలోకి రావడం, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరికీ కూడా ఆ భగవంతుణ్ణి నేరుగా సేవించుకునేటువంటి అవకాశం కలగడం మాత్రం నిజంగా కూడా దేవుని కృపే. ఇది ఒక మంచి ఆలయం, ఇది ఇంకా బాగా.